అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము పంతొమ్మిదో వచనం. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది ఏమంటే, నీవిక ఏ మాత్రము కూడా కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణిస్తాడు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తాడు. ఇంతవరకు ఒకవేళ ఎన్నో పరిస్థితులను బట్టి కన్నీళ్లు గార్చావేమో, రోధించావేమో, బాధపడ్డావేమో, కృంగిపోయావేమో, నలిగిపోయావేమో, నా బ్రతికెందుకు, నా బ్రతికంతా ఇంతేనా, నా జీవితాంతం నేను కన్నీళ్ళు గారుస్తూ ఉండాల్సిందేనా, నా బ్రతికంతా ఏడ్చే బతికేనా, ఇలాంటి బ్రతుకు నాకు అవసరమా అని ఎన్నోసార్లు నువ్వు బాధపడ్డావేమో. బాధపడద్దు. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఇక నుంచి నీవు ఏ మాత్రము కూడా కన్నీళ్ళు విడువవు. ఎందుకంటే ఇంతవరకు నువ్వు మారా అనుభవంలో ఉన్నావు, ఇంతవరకు నువ్వు చేదైన అనుభవంలో ఉన్నావు. కానీ ఇప్పుడు చెప్తున్నా ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నా ఏమంటే, నీ మారా అనుభవం, నీ చేదైన అనుభవాన్ని నేను మధురమైన అనుభవంగా మార్చబోతున్నాను. నీ కన్నిటిని నేను నాట్యంగా మార్చబోతున్నాను. కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఇన్ని రోజులు, ఇన్ని నెలలు, సంవత్సరాలు నువ్వు ప్రార్థన చేసి చేసి కన్నీటితో నా ప్రార్థనకి జవాబు రావట్లేదు, ఇక నేను బ్రతికుండి ఏం ప్రయోజనం, ఎందుకు బ్రతకాలి, దేవుడు కూడా నా ప్రార్థన వినట్లేదని ఒకవేళ నిరాశలో ఉన్నావేమో. లేదు లేదు, దేవుడే చెప్తున్నాడు, ఇక ఏ మాత్రము కూడా నువ్వు కన్నీళ్ళు విడువవు. నీ మొర్ర విని నిశ్చయంగా నేను నిన్ను కరుణిస్తాను. నీ మాట వినగానే ఆయన నీకు ఉత్తరమిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మోకాళ్ళు వేసి, ప్రభువా, ఇన్ని నెలలుగా సంవత్సరాలుగా నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, నా పరిస్థితి ఏంటయ్యా, అయ్యా మీ దృష్టికి నేను ఒకవేళ తప్పు చేసింటే, పాపం చేసింటే, ఆ తప్పుల పాపాల వల్ల నా ప్రార్థన మీరు వినట్లేదేమో, ఒకవేళ దయ ఉంచి నన్ను మన్నించండి అని కన్నీటితో ఆయన పాదాలు కడగండి, క్షమాపణ వేడుకోండి. ఖచ్చితంగా మీ జీవితాల్లో ఆయన కార్యం చేస్తాడు. Praise the Lord. ఒకవేళ నీ పాపాలే నీ జవాబు అడ్డుగా ఉంటే ఆ పాపాలని ఆయన రక్తంలో కడిగేసుకో. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకవేళ నువ్వు ఏ పరిస్థితిని బట్టైనా కావచ్చు, ఒకవేళ గర్భఫలం లేదు నాకు, అందరూ పిల్లలతో హ్యాపీగా ఉంటున్నారు కానీ నాకైతే గర్భఫలం లేదు, నాకు పెళ్ళి పదిహేనులు అయింది ఇంతవరకు పిల్లలు లేరు అని బాధపడుతున్నావేమో, కన్నీటితో రోధిస్తున్నావేమో, భయపడద్దు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. ఆయన నీకు బహుమానం ఇవ్వాలని ఆల్రెడీ సిద్ధపరిచాడు, ఇస్తాడు ఖచ్చితంగా. ఇక నువ్వు కన్నీళ్ళు గార్చాల్సిన అవసరం లేదు. Praise the Lord. చాలామంది నా భర్త తాగుబోతూ ఆయన తాగుతూనే ఉన్నాడని కన్నీళ్ళు గారుస్తుంటారు. చాలామంది అనారోగ్యాల పరిస్థితిని బట్టి కన్నీళ్ళు గారుస్తుంటారు. చాలామంది కుటుంబంలో సమాధానం లేదని కన్నీళ్ళు గారుస్తుంటారు.
చాలామంది రకరకాల పరిస్థితులు, అప్పులు అయిపోయినాయని చెప్పి కన్నీరు గారుస్తుంటారు. చాలామంది ఏందో నా జీవితం నాకు అర్థం కావట్లేదండి అని కన్నీరు గారుస్తుంటారు. చాలామంది నేను ఇంకా లైఫ్ సెటిల్డ్ కాలేదు, నాకు జాబ్ లేదు, ఏం లేదు, నేను ఖాళీగా ఉంటున్నాను, కుటుంబాన్ని పోషించాల్సిన నేను కుటుంబాన్ని పోషించకుండా కుటుంబం పైన ఆధారపడుతున్నానని కన్నీరు గారుస్తుంటారు. చాలామంది ఇంకా రకరకాల పరిస్థితులను బట్టి, అన్న నేను చాలా రకాల వ్యసనాలకి బానిస అయిపోయాను, వాటి నుంచి నేను బయట పడలేకపోతున్నానని కన్నీరు గారుస్తుంటారు. చాలామంది అయితే నేను ఈ పాపం చేయొద్దు అనుకుంటున్నాను కానీ నా వల్ల కావట్లేదు, బలహీనపడుతున్నాను, చేసేస్తున్నాను, తర్వాత అయ్యో ఎందుకు చేశానని బాధపడుతున్నాను, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని రకరకాల పరిస్థితులను బట్టి బాధపడుతుంటారు. భయపడకండి, బాధపడకండి. దేవుడు ఈ ఉదయకాల సమయం నీతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, ఇక నుంచి నీవు కన్నీళ్లు విడువవు. ఇప్పుడే మోకాళ్ళేసి మొర్ర పెట్టండి. ఖచ్చితంగా ఆయన మీ మొర్ర విని మిమ్మల్ని కరుణిస్తాడు, మీకు ఉత్తరం ఇస్తాడు, మీ జీవితాల్లో దేవుడు కార్యాలు చేస్తాడు. Praise the lord. నీ కన్నిటిని దేవుడు తుడుస్తాడు. నువ్వు ఏ బలహీనతల్లో ఉన్నా వాటి నుంచి నీకు విడుదల ఇస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిలబెడతాడు, ఆయన కొరకు వాడుకుంటాడు. జాబ్ లేదు, జాబ్ ఖచ్చితంగా ఇస్తాడు. గర్భఫలం లేదు, గర్భఫలం దేవుడు ఆల్రెడీ సిద్ధపరిచాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అప్పులు ఉన్నాయి, టెన్షన్ పడద్దు, అప్పులన్నీ తొలగిపోతాయి. అప్పులన్నీ తీసేసి దేవుడు నీకెంత అవసరమో అంత మట్టు ఖచ్చితంగా ఆర్థిక సహాయం నీకు అందిస్తాడు. ఆయన సకల ఐశ్వర్యాలు కలిగిన దేవుడు కదా, ఎందుకు ఇవ్వడు నీకు? నిరాశపడద్దు, ఖచ్చితంగా ఇస్తాడు. రకరకాల వ్యసనాలకి బానిస అయిపోయావా? భయపడద్దు. ఆ వ్యసనాలను బట్టి కూడా ప్రభువా ఈ వ్యసనాలు నన్ను నాశనం చేస్తున్నాయి, మీ యొద్దకు రానియట్లేదు, రావాలని ఉంది మీ యొద్దకి, మీ కొరకు బ్రతకాలని ఉంది, కానీ ఈ వ్యసనాలు నన్ను రానియట్లేదు, మీ కొరకు బ్రతకనీయట్లేదు, నన్ను బలహీనపరుస్తున్నాయి అని ఒక మాట చెప్పు ఆయనకి. నా వల్ల ఏం కాదు, నా వల్ల ఏమి చేత కాదు ప్రభువా, అయ్యా మీరే నాయన ప్రభు నా జీవితంలో కలగజేసుకొని ఈ వ్యసనాలు పని పట్టండి అయ్యా అని అడుగు. ఖచ్చితంగా ఆయన యాక్షన్ తీసుకుంటాడు. నువ్వు ఎలాంటి చెడు అలవాట్లకు బానిసైనా సరే, మందు, సిగరెట్లని, గుట్కాలని, ఇలా రకరకాల వాడికి దేనికి బానిసైనా రా నా దేవుని దగ్గరికి రా, ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో ఈ ఉదయకాల సమయం కార్యం చేయబోతున్నాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మీరు దేన్ని బట్టి కన్నీరు గారుస్తున్నారో ఇక మీదట మీరు కన్నీరు గార్చరు. ఇప్పుడే మొర్ర పెట్టండి, దేవుడు మీ జీవితంలో ఈ ఉదయకాల సమయం కార్యం చేయబోతున్నాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రండి దేవుని దగ్గరికి రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, వందనాలు చెల్లించుకుంటున్నాము స్వామి. నీవికనే మాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణిస్తాడు అని నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును అని చెప్పి మాకు చెప్పినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఎంతోమంది రకరకాల నైనా పరిస్థితులను బట్టి కన్నీరు గారుస్తున్నారు. గర్భఫలం లేదని, నైనా కుటుంబంలో సమాధానం లేదని, కుటుంబం విచ్ఛిన్నం అయిపోయిందని, నెమ్మది లేదు, సంతోషం లేదని, అప్పులు అయిపోయినాయని, రకరకాల వ్యసనాలకు బానిసలైపోయారని, ఇంకా ఎన్నో రకాల వ్యర్థమైన చెడు అలవాట్లకు నేను బానిస అయిపోయాను చాలామంది బాధపడుతున్నారు. రకరకాల పరిస్థితులను బట్టి ఎంతమంది ఏ పరిస్థితులను బట్టి కృంగిపోతున్నారు, బాధపడుతున్నారు, వారందరి జీవితాల్లో తండ్రి మీరు ఈ ఉదయకాల సమయం కలుగు చేసుకొని మీ కార్యాన్ని జరిగించండి అయ్యా. వాటి నుంచి వారికి విడుదలనివ్వండి అయ్యా. వారందరూ మీకు ఒక గొప్ప సాక్షులుగా నిలబడాలి. మీ చేతిలో గొప్ప పాత్రలుగా వారందరూ వాడబడాలి అయ్యా. సహాయం చేయండి, కృపనందించమని, వారికి సహాయం చేయమని ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.